Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఈరోజైతే నేను మీకు మంచి టేస్టీ అయినటువంటి samyapayasam అయితే చేసి చూపిస్తాను. ఇదంటే చాలా సింపుల్ అనమాట. ఎవరైనా కానీ ఈజీగా నేర్చుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి ఏమేమి కావాలో చెప్తాను. ఫస్ట్ అయితే నేను జీడిపప్పు తీసుకున్నాను. మనం ఏ స్వీట్లోనైనా కానీ డ్రై ఫ్రూట్స్ అనేది ఎక్కువ ఉంటేనే కదా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో అందుకని చెప్పేసి నేను జీడిపప్పులు అయితే కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. అలానే కిస్మిస్ కూడా తీసుకున్నాను. ఇందులో నేను బాదం పప్పులు వచ్చేసి రెండు రకాలుగా అయితే వేస్తున్నాను. ఇవి వచ్చేసి ఫస్ట్ ఇట్లా రెండుగా అయితే కట్ చేసేసుకున్నాను. ఇందులో వచ్చేసి ఒక గ్లాస్ పాలు తీసుకున్నాను. ఇదిగోండి, ఇక్కడ నేను ఈ బాదం పప్పుని నానబెట్టేసుకొని పొట్టు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. వీటిని కూడా మనం రెండుగా అయితే ఓపెన్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇవి ఇంకా మనకి ఈ సేమియానికి మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకొని కొంచెం నెయ్యి అయితే వేసుకొని ఫస్ట్ ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తము మనం మంచిగా గోల్డ్ కలర్లో వచ్చే విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియో ఎవరైనా ఇదే ఫస్ట్ టైం నా ఛానల్ చూడటం కూడా ఇదే ఫస్ట్ టైం అయితే ప్లీజ్ నా వీడియో చూసిన వెంటనే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? మీరు వీడియో చూసి లైక్ చేయకపోతే బాగోదు కదా, సో అందుకని ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇదిగో చూస్తున్నారు కదా, ఇవి మంచి కలర్ వచ్చిన తర్వాత ఇవి తీసేసుకొని కిస్మిస్ అట్లానే బాదం పప్పు కూడా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ samyapayasam అనేది ఎంత ఈజీ అంటే చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అది వేడివేడిగా తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఈ విధంగా కిస్మిస్ కూడా మనం మంచిగా అయితే ఫ్రై చేసేసుకుందాము. మీలో ఎంతమందికి samyapayasam అంటే ఇష్టమో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఇది కూడా షుగర్ అయితే యూస్ చేయటం లేదు, ఇందులో నేను బెల్లంతో చేస్తున్నాను. చాలా హెల్దీ అన్నమాట. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా తినొచ్చు. ఇప్పుడు మనం బాదం పప్పులు కూడా ఇలానే మంచిగా ఫ్రై చేసుకుందాం. మా ఇంట్లో ఎప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే మేము ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి ఎక్కువ ఇదే ప్రిఫర్ చేస్తాము. అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఇందుట్లోనే ఇప్పుడు మనం సేమియా కూడా ఫ్రై చేసుకుందాము. ఇది ఆల్రెడీ రోస్టెడ్ సేమియా అయినా సరే వీటిని కూడా కొంచెం మనం నెయ్యిలో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇట్లా మొత్తం మంచిగా అయితే మనం ఫ్రై చేసేసుకోవాలి. మనం ఈ ఫ్రై చేస్తున్నాం కదా, ఇది ఫ్రై చేసేటప్పుడు ఒక స్మెల్ అనేది వస్తుంది చూడండి. ఆ స్మెల్ ఎంత బాగుంటుందంటే నెయ్యిలో ఫ్రై అవుతుంది కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనకి సేమియా ఫ్రై అయింది కదా, ఇప్పుడు నేను ఇందుట్లో డైరెక్ట్గా మిల్క్ అయితే వేసేస్తున్నాను. ఇవి ఏంటంటే కాచి చల్లార్చిన పాలు. ఇందులో ఈ సేమియాను నేను అచ్చంగా ఈ పాలల్లోనే ఉడికిస్తాను. నేను ఇందులో ఎటువంటి వాటర్ అనేది వేయట్లేదు. లేదు కొంచెం వాటర్ కావాలనుకున్నా కానీ వాటర్ అయితే వేసుకోవచ్చు. మనకు ఈ సేమియా అనేది ఈ పాలల్లోనే ఉడకటం వల్ల చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. కావాలంటే ఎవరైనా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకంటే ఇంత ఈజీ రెసిపీ, సింపుల్ రెసిపీని ఎవరు మిస్ అవ్వకూడదు కదా, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు మనకి సేమియా కూడా మంచిగా అయితే తెరులుతుంది కదా. ఇప్పుడు మనకి సేమియా తెరులుతూ ఉంది కాబట్టి దీన్ని సిమ్లో ఒక 2 మినిట్స్ అయితే ఉడికించుకుందాము. మనము ఈ బెల్లం అనేది లాస్ట్లో వేయాలండి. ఇప్పుడే వేసేస్తే మనకి పాలు అనేది విరిగిపోతాయి అన్నమాట. మనం స్టవ్ ఆఫ్ చేస్తాం అనుకున్న అప్పుడు మనము పాలు అనేది బెల్లం అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా బాదం పప్పు, ఇవి అయితే వేసేసుకుంటున్నాను. ఈ బాదం పప్పు కూడా మనకి ఈ పాలల్లో ఉడకటం వల్ల ఇంకొంచెం మంచి టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. మనం ఏ స్వీట్ చేసుకున్నా కానీ అందుట్లో చిటికెడంత సాల్ట్ అనేది వేసుకోవాలి. ఆ సాల్ట్ వేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది ఇంకొంచెం బాగుంటుంది. లేదు అంటే మనకి స్వీట్లో ఎక్కడన్నా కానీ ఎంత స్వీట్ వేసినా కానీ కొంచెం చప్పదనం మాత్రం ఖచ్చితంగా వస్తుంది. అందుకే నేను లైట్గా సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఇదిగో చూసారు కదా, మనకి సేమియా కూడా మంచిగా కుక్ అయ్యింది. ఇప్పుడు నేను వచ్చేసి బెల్లం అయితే వేస్తున్నాను. ఇది కూడా ఏంటి ఇలా లిక్విడ్గా ఉంది అనేసి అనుకుంటున్నారా? నేను ఈ బెల్లాన్ని కాచి వడగట్టుకున్నాను. ఎందుకంటే బెల్లంలో చాలా డస్ట్ అనేది ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి బెల్లం అయితే కాచి వడగట్టేశాను. ఇప్పుడు దీన్ని ఇందుట్లో వేసేసుకున్నాం కదా, మంచిగా అయితే కలిపేసుకోవాలి. బెల్లం పాకం వేసిన తర్వాత మనం ఎక్కువసేపు స్టవ్ మీద అయితే ఉంచకూడదు, ఒక 1 or 2 minutes ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం పాకం వేసిన తర్వాత మొత్తగా మంచిగా అయితే కలిపేసేసుకుందాం.
ఇప్పుడు ఏ స్వీట్లోనైనా కానీ నెక్స్ట్ ఇంపార్టెంట్ ఐటెం అనేది మిస్ అవ్వకూడదు కదా, అదే యాలక్కాయల పౌడర్ అనమాట. ఇది వేయటం వల్ల మనకి స్వీట్ అని ఈజీగా స్మెల్ అని బట్టే చెప్పేయచ్చు, అంత స్మెల్ బాగుంటుంది. యాలక్కాయ పౌడర్ కూడా వేసుకొని మంచిగా కలిపేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఫైనల్ టచ్ అనమాట. మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకుందాము. చాలా కలర్ఫుల్గా, చాలా యమ్మీ యమ్మీగా సూపర్గా ఉంది కదా, నోరూరిపోతుంది కదా. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంది. నాకే చేస్తున్న నాకే నోరూరిపోతుంది అంటే చూస్తున్న వాళ్ళకి మీకు ఇంకెలా ఉంటుందో నాకు అర్థమవుతుంది. అందుకే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఫైనల్లీ ఇప్పుడు నేనైతే ఒక చిన్న బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను, సర్వింగ్ బౌల్లోకి. ఇదిగో చూస్తారు కదా, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం గార్నిష్ అయితే చేసేసుకుందాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నా వీడియో మీకు అని వచ్చేది. Okay, bye friends.